హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. నాన్ వెజ్ ప్రియుల కోసం స్పెషల్ స్టార్టర్ చికెన్ 65తో చికెన్ మంచూరియా. చూస్తుంటే చాలా కలర్ఫుల్గాను అదేవిధంగా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదండి. చూస్తానికే కాదండి, టేస్ట్లో కూడా the best అనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. కాస్త స్పైసీగాను కాస్త జ్యూసీగా ఉన్న ఈ చికెన్ మంచూరియాను ఎవరైనా సరే వద్దు అంటే నమ్మరనుకోండి, కంపల్సరిగా ప్లేట్ మొత్తాన్ని ఇట్టే కంప్లీట్ చేస్తారు. ఇదే చికెన్ మంచూరియాని మనకి హోటల్లో కానీ రెస్టారెంట్లో కానీ మినిమం 250 రూపీస్ ఛార్జ్ చేస్తారు. కానీ ఎంతైనా home made food home May Day కదండి. చాలా శుభ్రంగా చేసుకుంటాం మనమైతే, అదేవిధంగా చాలా టేస్టీ కూడా prepare చేసుకుంటాం. ఇంత టేస్టీగా ఉన్న ఈ చికెన్ మంచూరియాని మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? టేస్ట్ చేయాలంటే రెసిపీ తెలుసుకోవాలి కదండి. రెసిపీ తెలుసుకుంటే చలో మరి కిచెన్కి. ఈ చికెన్ 65తో prepare చేసిన చికెన్ మంచూరియాకి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి చికెన్. ఇదిగోండి, నేను 300 గ్రామ్స్ వరకు వితౌట్ బోన్స్, అదేవిధంగా స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. అందులోనూ మీడియం పీసెస్గా కట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ని హాఫ్ వరకు కట్ చేసుకుని ఇదిగోండి మీడియం పీసెస్ గాను, అదేవిధంగా ఆనియన్స్ కూడా ఇదిగోండి మీడియం సైజులో కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇంకా మనకి ఫ్లేవర్ కోసం అయితే కంపల్సరీగా కొత్తిమీర కావాలి కదండి, కొత్తిమీరని కూడా కట్ చేసుకున్నాను. మనకి Resturant ఫ్లేవర్స్ కావాలి అనుకుంటే కంపల్సరీగా ఈ సాసెస్ వేసుకోవాలండి. వద్దు అంటే మనం జస్ట్ ఆప్షనల్ అంతే. సో ఇక్కడ నేను సోయా సాస్ని, అదేవిధంగా గ్రీన్ చిల్లీ సాస్ని, అదేవిధంగా కొంచెం వినిగర్ని, అదేవిధంగా రెడ్ చిల్లీ సాస్ని, వీటన్నిటిని ముందుగానే సెట్ చేసుకున్నాను. ఇక్కడ ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. సో మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకుని అందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక అర స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని, అదేవిధంగా ఒక అర స్పూన్ వరకు సాల్ట్, ఇంకా ఇందులోకి 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, అదేవిధంగా ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటామండి. ఈ స్పైసెస్ వరకే సరిపోతుందండి. ఇంకా ఇందులోకి మనం ఎక్స్ట్రా ఫుడ్ కలర్స్ కూడా ఏమి యూజ్ చేయమన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు మనం మైదాని, అదేవిధంగా 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాం. మైదా పిండి వద్దు అనుకుంటే బియ్యం పిండి అయినా యూస్ చేసుకోవచ్చండి. కానీ మనకి Resturant స్టైల్లో prepare చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా మైదా పిండినే యూస్ చేయాలి. సో నేను ఇక్కడ మైదా పిండినే వేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుంటే మనం యూస్ చేసిన ప్రతి స్పైసెస్ కూడా ఈ చికెన్ పీస్కి పట్టి చాలా పర్ఫెక్ట్గా మ్యారినేట్ అవుతుందండి.
ఈ విధంగా చికెన్ మొత్తాన్ని బాగా కలిపేసుకుంటే చికెన్ మొత్తం బాగా కలిసింది అనిపిస్తే చాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు సైడ్కి పెట్టేసుకుంటే చికెన్ చాలా పర్ఫెక్ట్గా మ్యారినేట్ అయిపోయి చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఇలా సాఫ్ట్ అయిన ఈ చికెన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. సో దానికి తగినంత ఆయిల్ పెట్టేసుకుని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను డీప్ ఫ్రైకి చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తున్నాను కాబట్టి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకుని ఇదిగోండి 1 by 1 ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. వన్స్ ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక జస్ట్ 5 మినిట్స్ అలా వదిలేసేసి ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ అన్ని సైడ్స్ సేమ్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల మాత్రం పచ్చిదనంగా అనిపిస్తుంది. సో అందుకనే నాన్ వెజ్ కాబట్టి చాలా కేర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి బయట లోపల మంచిగా కుక్ అయిపోతుంది. సో ఫైనల్గా అయితే మనకు కావాల్సిన కలర్ రీచ్ అయిపోయామండి. చూసారు కదా, ఎటువంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయకోకుండానే మంచి కలర్ఫుల్గా అయితే చికెన్ 65 రెడీ అయిపోయిందండి. చికెన్ మంచూరియానే అవసరం లేదండి, మనం డైరెక్ట్గా ఇలా కూడా తినొచ్చు చికెన్ని. ఇలా prepare చేసుకున్న ఈ చికెన్ 65 వచ్చేసరికి చాలా క్రిస్పీగా ఉంటుంది. సో అయితే ఫైనల్గా 1 పోర్షన్ వరకు చికెన్ రెడీ అయిపోయిందండి. ఇంకా రిమైనింగ్ ఉన్న హాఫ్ పోర్షన్ కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకు కావాల్సిన చికెన్ 65 అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా prepare చేసుకోవచ్చండి, పెద్ద కష్టపడే అవసరం లేదు. జస్ట్ మ్యారినేట్ చేయడానికి కాస్త టైం పడుతుంది అంతే. డీప్ ఫ్రైకి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఫాస్ట్గా prepare చేసుకోవచ్చు. ఇలా స్పెషల్గా prepare చేసిన చికెన్ స్టార్టర్ ఐటమ్ని పెద్దవాళ్ళ కన్నా పిల్లలే ఎక్కువ ఇష్టపడతారండి. అందులోనూ ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా హెల్దీనే. ఓన్లీ మైదా పిండి విషయానికి వస్తే మనం అప్పుడప్పుడే కదండి, డైలీ ఏమి పిల్లలకి సర్వ్ చేయం కాబట్టి సో అప్పుడప్పుడు ఏం ప్రాబ్లం ఉండదండి. సో పిల్లలకి ఇష్టంగా సర్వ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకుంటే మనకు కావాల్సిన చికెన్ 65 అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మంచూరియా గ్రేవీ కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి చాలా తక్కువ ఆయిల్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చికెన్ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ కాస్త ఆయిల్ని అబ్జర్వ్ చేసింది కాబట్టి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. ఆయిల్ కాస్త హీట్ అవ్వంగానే అనిపిస్తే ఇందులోకి 3 నుంచి 4 వరకు కట్ చేసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ మొత్తం మనకి ఇక్కడ వెల్లుల్లిలోనే వస్తుంది కాబట్టి కంపల్సరీగా వేసుకోండి, స్కిప్ చేయకుండా. వెల్లుల్లి ఫ్రై అయిపోగానే ఇందులోకి ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని జస్ట్ 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే దీనికి ఉన్న పచ్చివాసన కొంచెం పోతుందండి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకుంటాము. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకే 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ డీప్ ఫ్రై ఏం అవసరం లేదండి. కాస్త ఈ ముక్కలు రెండు సాఫ్ట్ అయిపోయింది అనిపిస్తే చాలండి. ఇంక ఇందులోకి మనం ఫ్లేవర్ కోసం యూజ్ చేసే అన్ని స్పైసెస్ని వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇదిగోండి ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పేస్ట్ని, అదేవిధంగా ఒక స్పూన్ వరకు వెనిగర్ని, అదేవిధంగా ఒక స్పూన్ వరకు సోయా సాస్ని, అదేవిధంగా ఒక స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని, ఈ సాసెస్ నాలుగుటిని కాస్త వేసుకుంటున్నాను. వీటిలో మనకి ఫ్లేవర్ ఉంటుందండి. ఆ ఫ్లేవర్ పిల్లలు ఆల్రెడీ Resturant స్టైల్లో అలవాటు పడ్డారు కాబట్టి జస్ట్ ఫ్లేవర్ కోసమే వీటిని వేసుకుంటున్నాం ఇక్కడ.
ఈ విధంగా సాసెస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకుని 3 to 4 minutes పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటా ఉంటే ఇక్కడ మనం యూజ్ చేసిన సాసెస్ మొత్తం మంచి అరోమాని అయితే రిలీజ్ చేస్తాయండి. మ్యాక్సిమం ఇలాంటి ఫ్లేవర్స్తోనే మనం మంచూరియా తింటున్నాం కాబట్టి అవుట్ సైడ్, సో ఇక్కడ కూడా అవే ఫ్లేవర్స్ వస్తాయి. ఇంకా ఫైనల్గా 2 స్పూన్స్ వరకు టమాటో కెచప్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రైగా ఉన్న చికెన్ మంచూరియన్ prepare చేసుకుంటున్నానండి. అలా కాకుండా మీకు జ్యూసీగా కావాలనిపిస్తే ఇందులోకి 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా అప్పుడు మనకి కొంచెం జ్యూసీగా కూడా అనిపిస్తుంది. కానీ నాకు ఇక్కడ జ్యూసీగా వద్దండి, జస్ట్ డ్రైగా ఉంటే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే సాసెస్ మొత్తం రెడీ అయిపోయినాయి అండి. మనం ఆల్రెడీ prepare చేసుకున్న చికెన్ 65ని ఇదిగోండి ఈ సాసెస్లో పాటు వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకొని జస్ట్ 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం యూజ్ చేసిన ప్రతి సాస్ కూడా చికెన్ పీస్కి బాగా చాలా పర్ఫెక్ట్గా పట్టి చికెన్ పీస్ కూడా కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. ప్రతి చికెన్ ముక్కకు కూడా మనం యూజ్ చేసిన సాసెస్ ఫ్లేవర్ చాలా పర్ఫెక్ట్గా పట్టేస్తుందండి. ఇంకా ఇందులోకి కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుంటే చాలండి. మనం వెయిట్ చేస్తున్న చికెన్ మంచూరియా, అదేనండి స్పెషల్గా prepare చేసిన చికెన్ 65తో prepare చేసిన చికెన్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది. ఒక్క ముక్క కూడా వదిలిపెట్టరంటే నమ్మరనుకోండి, ఎందుకంటే ప్రతి ఫ్లేవరు ఇందులో ఉన్న ప్రతి ముక్కకి చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. ఏమండి, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్గా prepare చేసుకోవచ్చు. వీకెండ్సే కాదండి, వీక్ డేస్లో కూడా పిల్లలకి ఏదైనా స్పెషల్ prepare చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఈ చికెన్ 65 అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంత మంచి రెసిపీ చూపించిన మాకు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి.